Dear friends, thank you very much. ఎంత సపోర్ట్ చేస్తున్నందుకు, ప్రేయర్ చేస్తున్నందుకు, జాయిన్ అయినందుకు, కాల్ చేస్తున్నందుకు, ఈమెయిల్ పెడుతున్నందుకు, టెక్స్ట్ మెసేజ్లు పెడుతున్నందుకు, సీరియస్గా మీరు అద్భుతాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి, నాతో నిలబడిన ప్రతి ఒక్కరికి పర్సనల్గా నేను thanks చెప్తున్నాను. Listen carefully everyone. Yes, you're right. You heard me. Trump is being impeached second time in the history of America. రెండు వందల యాభై సంవత్సరాల్లో ఒకే ఒక ప్రెసిడెంట్ రెండు సార్లు కాంగ్రెస్లో ఇంపీచ్ అయి తగిలేస్తున్నాడు. కారణం ఏంటి? దేవుని ఉగ్రత గురవుతావు, మారు మనసు పొందు, రక్షణ పొందు, యేసుప్రభు పేరట నువ్వు క్రైస్తవులందరినీ నాశనం చేయొద్దని ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా విన్నాడా? ఈ చెవితో విని ఈ చెవితో వదిలేశాడు. ఏడు సార్లు పర్సనల్గా మాట్లాడినప్పుడైనా కరిగాడా? Sam Brownback, white Mike Pence లాంటి పెద్దవారు అందరూ నా దగ్గరకు వచ్చినప్పుడు నా వారి ద్వారా మాట్లాడినప్పుడైనా విన్నాడా? Trump has not listen to God, Holy Spirit, me or any of the true servants. That is why he's today, remember, he is going to be impeached again, the first time in the history of America, a U S president second time impeached. అంతకంటే ముఖ్యమైన చెప్తున్నాను, బాగా రాసుకోండి ఇది. ఇక్కడ అమెరికా బర్న్ అయిపోతుంది, అక్కడ ఇండియా, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు బర్న్ అయిపోతున్నాయి. బీజేపీ చంద్రబాబు నాయుడు చేస్తున్న కుట్ర ఎక్స్పోజ్ అయిపోయింది. నేను మీకు చెప్పాను కదా వన్ వీక్ బ్యాక్, చంద్రబాబు నాయుడు కేవలం ఓటు కోసం, ఓటుకు క్యాష్ కో ఉంది కదా కోర్టు, జైలుకు పంపించబడుతున్నారని నేను ఇన్ఫర్మేషన్ డిగ్ చేశాను. అది కన్ఫర్మ్ అయిపోయింది. సడన్గా నేను హిందువుని, ఎందుకు మీరు క్రైస్తవులు కన్వర్ట్ చేస్తారు, సీఎం క్రైస్తవుడు, డీజీపీ క్రైస్తవుడు, ఎస్పీ క్రైస్తవుడు, పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు. ఆలకించండి, చంద్రబాబు నాయుడు పార్టీలో ఒక్క క్రైస్తవుడు ఉంటే, అమ్మా సహోదరులారా మీరు ఆలకించండి, మీ ఆయన్ని ఇంకా రిజైన్ చేయలేదంటే, ఇప్పుడు చాలామంది రిజైన్ చేశారు టీడీపీ సెల్ వారు. క్రిస్టియన్ అన్నవాడు క్రీస్తుని దూషించిన చంద్రబాబు నాయుడుతో ఉంటే నిత్య నరకానికి పోతారు మీరు, నిత్య నరకానికి.
క్రైస్ ఇంతవరకు క్రీస్తును వాడుకొని, నన్ను వాడుకొని, మిమ్మల్ని వాడుకొని అసలు ముఖ్యమంత్రి అయ్యాడు. ఎప్పుడు ఎనభై తొమ్మిది నేను అమెరికా వచ్చినప్పుడు ఎమ్మెల్యే, తొంభై ఐదులో ఆయన సీఎం అయ్యాడు. మనల్ని అందరినీ వాడుకొని నేను లేకపోతే, మీరు సపోర్ట్ చేయకపోతే అసలు క్రిస్టియన్ అవుతాడా? ఆయన సీఎం అవుతాడా? నేనే క్రిస్టియన్ అని యేసుప్రభువే నా దేవుడు అని తిరిగేవాడు. ముందు దేవుడు లేడని చెప్పినాడు పాలుగారు, మీరే దేవుడని. సహోదరులారా, మీరు మీ భర్తలు ఇంకా వడ్ల నారాయణ ఏదో ఉంటాడు విజయవాడలో ఒక ఆయన ఉంటాడు, వర్ల రామకృష్ణ అనుకుంటా, వర్ల రామారావు ఎవరో పేర్లు తెలీదు. ఏ ఒక్కరైనా ఇంకా చంద్రబాబు టీడీపీ పార్టీలో ఉన్నారా? క్రీస్తు విరుద్ధమైన పార్టీ బీజేపీ పార్టీ ఎంతో, చంద్రబాబు నాయుడు పార్టీ అంతే, పవన్ కళ్యాణ్ పార్టీ అంతే. చంద్రబాబు చెప్పినట్టే, బీజేపీ చెప్పినట్టే, వీళ్ళంతా ఒకటే. ఈవెన్ జగన్ కూడా బీజేపీ చెప్పినట్టే చేస్తున్నాడు. ఎప్పటికైనా స్కాలర్స్, జూపూడి ప్రభాకర్ లాంటి వాళ్ళు, వర్ల రామయ్య లాంటి వాళ్ళు అందరూ దళితులందరూ ఇంకెంతకాలం అయితే చెప్పులు పట్టుకొని అడుక్కుంటారు? ఐదు వేలు ఒకడు అంటాడు, ఐదు వేలు మాకు ఇవ్వండి అని. అడుక్కోవడం ఎందుకు? దేవుడు మనతో ఉన్నాడు. ట్రంప్ని చిత్తు చిత్తుగా ఓడించాం. ఇప్పుడు వరకు మీరు కాల్ చేయని వాళ్ళందరూ త్వరగా ఈ నెంబర్ కాల్ చేసేయండి. తీసుకోండి ఈ నెంబరు, ఇమ్మీడియట్గా కాల్ చేసేయండి. మిస్ కాల్ ఇచ్చిస్తే మీరు పార్టీలో జాయిన్ అయిపోతున్నారు. మా టీములు ఆల్రెడీ పదమూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్, తర్వాత మూడు నెలల తర్వాత తెలంగాణలో కూడా తిరగడం జరుగుతుంది. ఏడు మూడు సున్నా మూడు ఏడు ఎనిమిది రెండు ఏడు ఎనిమిది మూడు సెవెన్ త్రీ జీరో త్రీ, చాలా ఈజీ నెంబరు. మిస్ కాల్ ఇస్తే చాలు, మీరు ఎవరితో మాట్లాడవసరం లేదు. Seven three zero three seven eight two seven eight three. మరోసారి చెప్తాను, seven three zero three seven eight two seven eight three ఆ నెంబరు. ఇమీడియట్గా ఫార్మ్ కూడా ఫిలప్ చేసేయండి. ఇది మిస్ కాల్ ఇచ్చేయండి. మీరు ఏం చే రాష్ట్రాన్ని ఎలాగ అభివృద్ధి చేస్తారు, దేవుని కృపలో అద్భుతమైన ఫండ్స్ రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎవరిని అడుక్కోవాల్సిన పని లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నాలుగు లక్షల కోట్లు, తెలంగాణలో ఉన్న నాలుగు లక్షల కోట్లు మనం అధికారంలో రాగానే అప్పులు కూడా తీర్చి ఐదు సంవత్సరాలు అద్భుతంగా తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి చేస్తాం. మీరందరూ చూస్తున్నారు. ఇప్పుడు నేను నార్త్ అమెరికా, యూరప్ ఇవన్నీ దేశాలు తిరిగి వందల మంది బిలియనేరు, ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, లీడర్స్ మన రాష్ట్రాలకి మన దేశానికి సపోర్ట్ చేయడం. ఎందుకంటే దేశం నాశనం అయిపోతుంది. బీజేపీ వాళ్ళు ఒక్క దాంట్లో సక్సెస్ అవ్వలేదు. ఎవడైనా మూర్ఖుడు తప్ప బీజేపీ పార్టీలో ఎవరు జాయిన్ అవ్వకూడదు. మూర్ఖులే జాయిన్ అవుతారు. ఎవడో రాములట, ఆలేరట, ఆ ఎవడో నా మొత్తుకుపల్లి మూడు నాలుగు సార్లు ఓడిపోయిన ఆయన, అలాంటి వాళ్ళు తప్ప ఎవడు జాయిన్ అవ్వకూడదు. ఎందుకు? బీజేపీకి వన్ పర్సెంట్ లేదు, పవన్ కళ్యాణ్కి ఐదు పర్సెంట్ మొన్న ఉంది. ఆయన ఎందుకు తిరుపతిలో పోటీ చేయట్లేదు?
ఈయన కంప్లీట్ బీజేపీ ఏజెంట్. ఒక ఎంపీ సీట్ తీసుకొని ఐదు వేల కోట్లకు ఐదు వందల కోట్లకు అమ్ముకోవడానిక? లేదా చిత్తశుద్ధి ఉంటే ప్రతి పవన్ కళ్యాణ్ ఫ్యాను నిలదీయండి. ఏయ్, మనం ఎందుకు నిలబడటం లేదు తిరుపతిలో? పాలుగారు సపోర్ట్ చేస్తానంటున్నారు, నువ్వెందుకు నిలబడవు? నీ తరపున, మన తరపున ప్ర జనసేన పార్టీకి నిజంగా ఒక పార్టీ అయితే, నీతి నిజాయితీ వన్ పర్సెంట్ ఉన్న పార్టీ అయితే ఎందుకు నిలబెట్టవు? తెలంగాణలో డ్రామా ఆడావు, ఏం చిరంజీవిలా కాంగ్రెస్లో కలపడానిక? ఇప్పుడే కలిసిపో. కనుక పవన్ తరపుని ఎవరైనా నిలబడకపోతే పవన్ బీజేపీ ఏజెంట్ అని ఇదే రుజువు తిరుపతిలో. ఒకటి, చంద్రబాబు నాయుడు నిజస్వరూపం బయటకు వచ్చేసింది, ఇంకా అనుమానం వద్దు మీకు. ఈ మెసేజ్ను వందల మందికి పంపించండి. ఇప్పుడు చదువు ఇలా చదవగానే షేర్ చేసేయండి, చదవగానే షేర్ చేసేయండి. ఎందుకు? అందరూ జాయిన్ అయిపోవాలి. బీజేపీ వాళ్ళు అభివృద్ధి చేయలేదు. నార్త్ ఇండియాలో అందరూ బీజేపీని తిరగొట్టేశారు. యూపీ నాశనం అయిపోయింది, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ నాశనం అయిపోయింది, పంజాబ్ నాశనం అయిపోయింది, హర్యానా నాశనం అయిపోయింది, ఢిల్లీ. అందుకనే కేజ్రీవాల్ అంటూ నేను ఎన్నుకున్నారు. రెండు కోట్లు ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానన్నారు మోదీ, ఒక్క ఉద్యోగం లేదు. పద్నాలుగు కోట్లు కాదు, పద్నాలుగు ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు ఉన్నాయన్నీ పోయాయి, ఎకానమీ అంతా పోయింది. నల్లధనం పదిహేను లక్షలు తెస్తాను, ఒక్కడ తేలా. బీజేపీ దేశాన్నే ఏం చేయలేకపోతే ఇప్పుడు ఆంధ్రానే వచ్చి ముందు స్పెషల్ స్టేటస్ ఇమ్మనండి. చిత్తశుద్ధి ఉంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి పేరును ఆయన మొక్కుకొని నేను స్పెషల్ స్టేటస్ ఇస్తానన్నారు ఎలక్షన్ ముందు, ఇచ్చారా? చంద్రబాబు నాయుడికి సిగ్గుందా? ఈ పవన్ కళ్యాణ్కి సిగ్గుందా? జగన్మోహన్ రెడ్డి ముప్పై రెండు కేసులు ఉన్నాయని చెప్పినట్టు చేయాలి కనుక ఆయన చేస్తున్నాడు. కనుక ఇప్పటికైనా బడుగు బలహీన వర్గాలు మనం అందరము బ్రహ్మజ్ఞానం కలిగిన బ్రాహ్మణులందరూ బయటకు రండి. ఎందుకంటే బ్రహ్మజ్ఞానే బ్రాహ్మణ అన్నారు. బీజేపీ పార్టీ బ్రాహ్మణ పార్టీ, కానీ బ్రహ్మజ్ఞానం ఉన్న పార్టీ కాదు. అందుకని పెద్ద పెద్ద వాళ్ళు మహామేధావులందరూ, బ్రాహ్మణుల మేధావులందరూ బయటకు ఎందుకు వచ్చేసారు ఇప్పుడు? రియల్ బ్రాహ్మిన్స్. ఇది కుల ఒక హై వన్ పర్సెంట్ ఉన్న హై క్యాస్ట్ డూప్లికేట్. అందుకనే రియల్ బ్రాహ్మిన్స్ పివి నరసింహరావు ఎందుకు చేయలే బీజేపీ అప్పుడు? లేదా అంతకంటే మంచి ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడా? పదహారు లాంగ్వేజ్లు మాట్లాడిన ఆయన. ఎంతమంది పేర్లు చెప్పాలి? అందరూ బయటకు వచ్చేసారు. రామ్ జెఠ్మలాని అంతకన్నా పెద్ద చనిపోయినంత వరకు మోదీకి రైట్ హ్యాండ్గా ఉండి, అద్వానీకి రైట్ హ్యాండ్గా ఉండి మో అందరికీ బయటకు వచ్చేసాడు. బీజేపీని నమ్మకండి, నాశనం అయిపోతాం మనం, ప్రాణాలు పోతాయి. క్రైస్తవులందరూ, మహమ్మదీయులందరూ, సెక్యులర్ హిందూస్ ప్రతి ఒక్కరూ దేశాన్ని, దేవుణ్ణి, సత్యాన్ని ప్రేమించి ప్రతి ఒక్కరూ అభివృద్ధి కావాలి. అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధి మన ధ్యేయం. బడుగు బలహీన వర్గాలు ఎదుర్కోవాలన్నారు, అందరూ బయటకు రండి. ఇప్పుడు టీడీపీలో ఇంకెవరైనా క్రిస్టియన్ ఒక్కరుంటే బీజేపీలో ఎవరు జాయిన్ అవ్వరు, పవన్ కళ్యాణ్కి ఎవరు సపోర్ట్ చేయరు. ఒక్కరున్నా బయటకు రండి అమ్మా, లేదంటే మీ ఆయన్ని బయట పెట్టండి, తిండి కూడా పెట్టకండి వాళ్ళకి.
God bless you. Share with everybody. ఇది ప్రతి ఒక్కరికి పంపించండి. ఒక్క నిమిషం లేట్ చేయకండి, ఒక్కరు కూడా మిస్ అవ్వకండి. వాచ్ చేసిన ప్రతి ఒక్కరు షేర్ చేయండి. God bless you. మీరు అందరూ కాల్ చేస్తున్నారు. మీ జిల్లాలన్నిటికీ ఈ మూడు నెలలే, జనవరి, ఫిబ్రవరి, మార్చి మా టీమ్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకా మీరు మా పార్టీలో జాయిన్ అవ్వలేదు, కమిటీలో లేరు, మెంబర్షిప్ లేదు అంటే ఏప్రిల్ ఒకటిలోపునే మీరు అందరూ ఇప్పుడే జాయిన్ అయిపోండి. మీ ద్వారా నేను అభివృద్ధి చేస్తా. ఇంతవరకు గవర్నమెంట్లు, ప్రపంచం, కలెక్టర్లు అందరి ద్వారా, మీ ద్వారా నేను అభివృద్ధి చేస్తా. మనం కలిసి పనిచేద్దాం, మన సత్తా చూపిద్దాం. దేవుని దేవుడు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశం ప్రాణాల మీదకి వస్తుంది. పాస్టర్లందరికీ తెలుసు, లక్ష మంది పాస్టర్లు ఉన్నారు, ప్రాణాల మీదకి వస్తుంది. ముస్లిమ్స్ అందరికీ తెలుసు, సెక్యులర్ హిందూస్ అందరికీ తెలుసు. బీజేపీని రానిచ్చామా యూపీలాగా అయిపోద్ది. ఒకటి కాదు, ఇంకా భవిష్యత్తులో మీరు వింటారు. ఇది ముందు అందరికీ షేర్ చేయండి. God bless you. Thank you very much.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.